భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన మా పంచాయతీరాజ్ అండ్ ఆర్డబ్ల్యూఎస్, అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ శాఖల యొక్క రివ్యూ చేసుకోవడం జరిగింది. కొన్ని లోపాలను కూడా మేము గుర్తించుకొని వాటిని ఇంకా మంచిగా పనిచేసే విధంగా మా జిల్లా యంత్రాంగానికి, ఉమ్మడి ఖమ్మం జిల్లా యంత్రాంగానికి అంతా కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారి అధ్యక్షతన మా ఎమ్మెల్యేలు, మా ఎంపీ గారు, మేమందరం కూడా చాలా ఫ్రూట్ఫుల్ రివ్యూ చేసుకోవడం జరిగింది. అందరూ ఒపీనియన్స్ తీసుకొని అదేవిధంగా ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడ బెటర్గా ఉంది అని కూడా చేసినప్పుడు కలెక్టర్ గారు మంచి సమన్వయంతో జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా చాలా వరకు క్లియర్ చేయగలిగినారు. ఇంకా మా పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇచ్చినటువంటి కొన్ని రోడ్ల విషయంలో మా అధికారులు సరి అయినటువంటి టెండర్లు పార్టిసిపేట్ అంటే ప్రాసెస్ స్పీడప్ చేయకపోవడం తోటి కొంత డిలే ఉంది. వాటిని కూడా వేగవంతం చేసి తొందరగా గ్రౌండింగ్ చేయాలని కూడా ఆదేశించడం జరిగింది. అదే విధంగా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ సంబంధించి మరి రేపు ఒక కొత్త ప్రోగ్రామ్ కూడా లాంచ్ చేస్తా ఉన్నాం ఇక్కడే రేపు పొద్దున 8:30కి. సో ఈ యొక్క ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ గా ఉంది, వెనుకబడ్డ జిల్లా, ట్రైబల్స్ ఎక్కువ, ఆదివాసులు ఎక్కువ ఉండేటువంటి జిల్లా, అనేక సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలలో పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఎదురయ్యేటువంటి సమస్యలన్నీ కూడా ఈ ప్రాంతం తెలిసినటువంటి బిడ్డగా తొందరగా పరిష్కరించుకోవాలన్నటువంటి లక్ష్యంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని నాకు కూడా చాలా విషయాలు అర్థమైనాయి. ఎక్కడ మనం ఇంకా స్పీడప్ చేసుకోవాలి, ఎక్కడ ప్రోగ్రెస్ సాధించాలి అనేటువంటి అంశాలను కూడా మాకు కూడా ఈ క్షేత్రస్థాయికి వస్తే కొంత అర్థమవుతుంది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఫర్దర్ గా రాబోయే కాలంలో బెస్ట్ డిస్ట్రిక్ట్ గా ఈ భద్రాద్రి కొత్తగూడెం మా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ విషయంలో కానీ, ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ విషయంలో కానీ, పంచాయతీరాజ్ సంబంధించినటువంటి రూరల్ డెవలప్మెంట్ కి సంబంధించి కానీ వర్క్స్ స్పీడప్ చేసుకొని మళ్ళా 2-3 మంత్స్ లో మళ్ళీ కూడా రివ్యూ పెట్టుకుంటాం. ఇప్పుడు వచ్చినటువంటి సమస్యలు మళ్ళీ రిపీట్ కాకుండా కూడా చూసుకుంటాం.